రాష్ట్రంలో పట్టుబడిన నకిలీ మద్యం తయారీ కేంద్ర ఓనర్ గారు ఎవరు? ఆ ఓనర్ గారికి పార్ట్నర్షిప్ ఎవరెవరితో ఉంది? ఆ పార్ట్నర్షిప్ యొక్క భాగస్వామ్యం ఎంత? జగన్మోహన్ రెడ్డి గారి హయాం అయిపోయి చంద్రబాబు నాయుడు గారి హయాం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అమ్మిన మద్యం యొక్క ఖరీదెంత, దాని ద్వారా రాష్ట్ర ఖజానాకు వచ్చిన లాభం ఎంతో సవివరంగా ఈ రాష్ట్ర ప్రజలు చెప్పమని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. షాపులకు ఒక రేటు, వైన్ షాపులకు ఒక రేటు ఈ రాష్ట్రంలో ఉందా లేదా? ఈ సమాజంలో ఉందా లేదా? మరి ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడికి ఏ రేట్ల ద్వారా అమ్ముతున్నారు వివరాలు చెప్పట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. యథేచ్ఛగా బార్ షాపులకు యథేచ్ఛగా వాళ్ళు అనుకున్న చోటకు అనుకున్న దగ్గర నుండి లిక్కర్ని సప్లై చేస్తున్న ప్రభుత్వం రాష్ట్ర ఖజానాకు భారీగా గండి కొడుతుంది అని చెప్పి మనం చేస్తున్నాం. దాన్ని ఒక ప్రధానమైన ఆదాయ కేంద్రంగా మార్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమాత్రం భయం పడట్లేదు, సిగ్గుపడట్లేదు.